మీకు ఇవ్వబడిన ఈ పాంప్లెట్లో 5వ పాట ఒక చరణాన్ని పాడుకుని దేవుని వాక్య ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. ఓ సద్భక్తులారా, లోకరక్షకుడు బేత్లెహేమందునే జన్మించెను,
లోకరక్షకుడు బేత్లెహేమందునందు జన్మించే రాజధిరాజు ప్రభువైన యేసు.
రాజధిరాజు ప్రభువైన యేసు.
నమస్కరింపరాండి, నమస్కరింపరాండి, నమస్కరింపరాండి ఉత్సాహముతో. యేసు ధ్యానించి నీ పవిత్ర జన్మ మీ వేళ స్తోత్రములర్పితుము. ఆనాది వాక్యమాయే నరరూప నమస్కరింపరాండి, నమస్కరింపరాండి, నమస్కరింపరాండి ఉత్సాహముతో.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు కలుగునుగాక. ఆమేన్. మీ అందరికీ మరొక మారు ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని ఆరాధనలో పాల్గొంటూ ఉన్నారు. దేవుడు చక్కని దీవెనలు, ఆశీర్వాదములు, తగిన ఆయుష్ను కూడా దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆలస్యంగా వచ్చేవారు కొంతమంది ఉన్నారు. పాటలు పాడాలని రోజు పాడుతున్నారు. కొత్త వారికి కూడా అవకాశం ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. నేను మీకోసమనే ఒక పావు గంట ముందు నేను ప్రారంభిస్తున్నాను. మరొక పావు గంట వెనకాల వచ్చిన వాళ్ళు కూడా పాడటానికి, మీరు పాట ఎత్తండి. మీ దగ్గరికి మౌత్ వచ్చింది, మౌత్ కోసం ఎదురు చూడొద్దు. మౌత్ చేతులు మారి రావాలంటే టైం పడుతుంది కాబట్టి తప్పకుండా మీరు పాట పాడటానికి సిద్ధపడి పాట అయిపోయిన వెంటనే 2 వచనాలు పాట, ఎక్కువ పాడొద్దు, 2 వచనాలు పాడండి. తర్వాత కాసుకుని గబక్కన మీరు పాట ఎత్తండి. మీ దగ్గరికి మౌత్ ఇవ్వబడింది కాబట్టి రోజు వారే పాడుతున్నారు, మీరు పాడుతున్నారు అనుకోవద్దు. మైక్ కోసం ఎదురు చూడవద్దు.
సరే, దేవుని వాక్య ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. చదవబడిన పాత నిబంధన లేఖన భాగంలో యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనంలో ఒక చిన్న మాట.
చీకటిలో నడుచు జనులు
చీకటిలో నడుచు జనులు
గొప్ప వెలుగును చూచుచున్నారు.
గొప్ప వెలుగును చూచుచున్నారు.
మరణఛాయ గల దేశవాసుల మీద
మరణఛాయ గల దేశవాసుల మీద
వెలుగు ప్రకాశించును.
వెలుగు ప్రకాశించును. ఈ దినమున మనకు ఇవ్వబడిన లేఖన భాగము అరుణోదయము. ఈ మాటను ఉదయకాలమున ప్రతిరోజు మనము అనుకుంటూనే ఉంటాం. కుటుంబాల్లో సూర్యుడు వచ్చి చాలా సమయం అయింది, ఇంకా నిద్ర లేకుండాయా మన బిడ్డలకు తెలియపరుస్తూ ఉంటాం. అరుణోదయం అనగానే ప్రొద్దు పొడక లేదా పొద్దు పొడుపు ఒక అందమైనటువంటి దృశ్యము మనకు కనబడుతూ ఉంటుంది. సూర్యుడు అప్పుడే ఆకాశములో నుండి మెల్లమెల్లగా బయటకు వస్తూ ఉంటే, ఆ కాంతి కిరణాలు భూమి మీద పడుతూ ఉంటే భూమి ఎంతో సంతోషపడుతూ ఉంటుందంట. తద్వారా భూమికి అనేకమైన ప్రయోజనాలు ఉన్నవంట. భూమికి కూడా భూమి మీద మొట్టమొదటిగా వెలుగు కలిగిందంట, తర్వాత వేడి కలిగిందంట, ఆ తర్వాత భూమికి కూడా చలనము, తిరగటానికి చలనము, జీవము కలిగిందంట. ఆ కాంతి కిరణాలు అంత ప్రాముఖ్యమైనవిగా కనబడుతూ ఉంటవి భూమికి. అయితే దేవుడు అంటున్నాడు కదా, మరణఛాయలో ఉన్నటువంటి మీ జీవితాలకు, పాపమనే జీవితంలో ఉన్న మీ జీవితాలకు వెలుగును ప్రకాశింపజేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు, ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నీ జీవితంలో కూడా ఉదయకాలమున సూర్యాస్తమానము, సూర్యోదయము, ఉదయకాలమున ఒక చల్లని కాంతి కిరణముల వలె దేవుని వెలుగు నీ హృదయంలోనికి ప్రవేశించబోతూ ఉన్నది. నీ జీవితం ఇంకా ఎంతగా వెలిగించబడాలి, ఎంతగా వేడి కలగాలి, ఎంతగా ప్రకాశించబడాలి నీ జీవితము. దేవుని వెలుగు గనక మన జీవితంలో ఉంటే, దేవుని వెలుగు మన హృదయంలో ఉంటే ఒక సంతోషమయంగానే ఉంటూ ఉంటది. అందుకనే ఈ జెకర్యా ఈ వచనాన్ని సంతోష గీతంగా రాస్తూ ఉన్న మాట ఇది ఒక పాట. ఈ పాటను ఆయన చెబుతూ ఉన్నాడు.
అరుణోదయం అనేటువంటి భావనతో తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన జీవితంలో నిజముగానే సూర్యోదయము ప్రకాశించింది, అరుణోదయము ప్రకాశించింది. అందుకనే ఆయన తెలియజేయచ్చు పాడుచు ఉన్న పాట. అయితే మనకు తెలియపరిచిన జబూలూను నప్తాలి అనేటువంటి రెండు ప్రాంతములు లేదా రెండు గోత్రములకు చెందిన ఇశ్రాయేలీయులు వారి జీవితాల్లో కూడా ఒకానొక సమయంలో ప్రాంతము శపించబడిన ప్రాంతముగా ఉండటము జరిగిన పరిస్థితుల్లో, అయితే యేసు ప్రభువారు వచ్చిన తర్వాత ఈ భూమి మీదకు ఆయన సువార్తను ప్రకటించడం ప్రారంభించిన తర్వాత మొట్టమొదటిగా అదే ప్రాంతంలోకి వెళ్ళి సువార్తను ప్రకటించారు. శపించబడిన ప్రాంతము, చీకటిలో ఉన్న ప్రాంతము, మరణ ఛాయలు కలిగి జీవిస్తున్న జీవనము ఇశ్రాయేల్లో రెండు గోత్రముల వారు లేదా రెండు ప్రాంతముల వ్యక్తులు యేసు ప్రభువారు ఎందుకు సువార్తను ప్రకటించడానికి లోకానికి రక్షకుడిగా వచ్చి మొట్టమొదటి సువార్త పరిచర్యను అక్కడి నుండి ప్రారంభించాడంటే, ఆ ప్రాంతం అంతా కూడా మరణ ఛాయతో నిండుకొని ఉన్నది, పాపముతో నిండుకొని ఉన్నది, దేవుడంటే ఏదో తెలియని స్థితిలో ఉన్నది, వెలుగంటే ఏదో గ్రహింపలేని స్థితిలో వారు ఉన్నారు. వారందరినీ తిరిగి మరలా వెలుగులోనికి నడిపించడానికి, ఒకవేళ పూర్వపు దినాన మీరు శపించబడిన వారు అయినప్పటికీ, పాపములో ఉన్నప్పటికీ, దేవునికి విధేయత చూపినప్పటికీ, తిరిగి మరలా మిమ్మల్ని నా దగ్గరకు, నా గొర్రె పిల్లల వలె నా మందలోనికి నేను చేర్చుకోవటానికని దేవుడు అక్కడి నుండే సువార్తను ప్రకటించడం ప్రారంభించిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. పై వచనములు మనకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. అందుకనే సుమెయోను యేసు ప్రభువారిని ఎత్తుకొని ఒక మాటను పలుకుతూ ఉంటాడు. లూకా సువార్త తీయనమ్మా, లూకా సువార్త 2వ అధ్యాయము చదువమ్మా, 2వ అధ్యాయము లూకా సువార్త 29 నుండి చదువు కొన్ని మాట.
నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున
ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిమ్ము, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను,
అన్యజనులకు నీ ప్రజలైన ఇశ్రాయేలుకు నీవు సకల ప్రజల ఎదుట
నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచెదను.
నీ రక్షణను కన్నులారా.
అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను. అన్యజనులు నిన్ను మహిమపరచడానికి, తెలుసుకొనటానికి, వారి మధ్య నీ నామము స్తుతించబడటానికి, ఇశ్రాయేలు కొరకు ఎంతో ప్రయాసపడి ఇశ్రాయేలు కొరకు నువ్వు ఎన్నో గొప్ప కార్యాలు చేసినా వారు కొన్ని కొన్నిసార్లు విశ్వసిస్తూ ఉన్నారు, నిన్ను లక్ష్య పెట్టడం లేదు. వారి కొరకు తిరిగి పదే పదే అనేక కార్యములు మీరు చేస్తూనే ఉన్నారయ్యా.
నీ వెలుగుని వారి ప్రాంతములలో వారి మీద ప్రకాశింపనివ్వు దేవా. ఎంత గొప్ప మాటను తెలియపరుస్తూ ఉన్నాడు సిమియోను యేసు ప్రభువారిని బాలుని ఎత్తుకొని చెప్పుచూ ఉన్నటువంటి మాట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ నా జీవితాల్లో కూడా యేసు ప్రభువారు ఒక గొప్ప వెలుగుని మనకు అందించాలని ఆయన మరలా ఈ లోకానికి రానైనటువంటి యేసు ప్రభువారుగా మనకు హెచ్చరిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము, యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో ఒక మాట ఉంటుందిగా, మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవడు, జీవపు వెలుగు కలిగి యుండునని వానితో చెప్పెను. యేసు ప్రభువారిని వెంబడించేవాడు చీకటిలో నడవడు, వాడు నడిచేదంతా జీవము కలిగినటువంటి వెలుగు, జీవము, లైఫ్. మనము జీవిస్తున్నామంటే మన జీవితంలో మన శరీరంలో ఉన్నది జీవం ఉన్నది. నీవు నిరంతరము జీవించాలి అంటే ఆయనను వెలుగులోనికి నీవు నడిపించబడాలి. ఆయన సూర్యకిరణాలు, ఆయన సూర్యోదయము ప్రకాశము మన హృదయంలోకి ప్రవేశిస్తే మనము ఆయనలో నివసించే వారముగా, ఆయనతో కలిసి జీవించే వారముగా దేవుడు మనకు ఒక గొప్ప అవకాశమును అనుగ్రహిస్తూ ఉన్నాడు. యేసు ప్రభువారు మలాఖీ ప్రవక్త ఒక చక్కటి మాటను వివరించాడు ఆయన గురించి. మలాఖీ గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనంలో ఒక మాట ఉంటుంది కదా, నీతి సూర్యుడు అయితే
నా నామమందు
నా నామమందు భయభక్తులు గలవారకు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యమును కలుగజేయును గనుక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు.
మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. మీరు బయలుదేరి కొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు.
అయితే నా నామమందు భయభక్తులు గలవారకు మీకు నీతి సూర్యుడు. యేసు ప్రభువారికి ముందే మీ కొరకు ఈ లోకమునకు ఒక సూర్యుడు వస్తున్నాడు. ఆయన నీతి కలిగినటువంటి వాడు, న్యాయం కలిగినటువంటి వాడు, న్యాయ సంపన్నుడు ఆయనని మలాఖీ గ్రంథకర్త ప్రవచనాన్ని ప్రవచించి తెలియపరిచిన మాట. సూర్యుడు అనగానే చీకటిని ప్రారదోలేటువంటి వాడు. సూర్యుని వెలుతురు భూమి మీద పడినప్పుడు భూమి మీద ఉన్న చీకటంతా కూడా తొలగిపోతూ ఉంటది. భూమి మీద వెలుగు వచ్చినప్పుడు ఎక్కడెక్కడ ఉన్నటువంటి చీకటంతా కూడా వెళ్ళిపోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటది. నీతి సూర్యుడు కూడా మన జీవితాల్లోనికి వస్తే పాపం అనేటువంటి మన జీవితంలో ఉన్నటువంటి పాపము కూడా అలాగే పారిపోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటది. ఆయన్ని ఎప్పుడైతే నీ జీవితంలోనికి, నీ హృదయంలోనికి ఆహ్వానించుకుంటూ ఉంటావో, ఆయన వాక్యము నా హృదయంలో ఉండటమును బట్టి నేను పాపమునకు దూరంగా ఉంటున్నానయ్యా. పాపము చేయాలంటే నీ వాక్యము నన్ను భద్రపరుస్తూ ఉన్నదయ్యా, పాపానికి నేను దూరమైపోతూ ఉన్నానయ్యా అని భక్తుడు తెలియపరుస్తూ ఉన్న మాట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడైతే మన హృదయంలో ఉంటాడో, ఆయన వెలుగు ఎప్పుడైతే మనలో ప్రవేశిస్తూ ఉంటుందో, నీతి సూర్యుడు మనం ఎప్పుడైతే మనము నీతి సూర్యుని అంగీకరిస్తామో మీకు అనారోగ్యము సంభవించదు, ఎప్పుడు కూడా ఆరోగ్యంగా మీరు ఉంటారని లేఖనములు సెలవిస్తూ ఉంటాయి. కొవ్విన దూడ ఏ విధముగా అయితే గంతులు వేస్తూ ఉంటుందో, కొవ్విన దూడ ఏ విధముగా అయితే ఆనందముతో ఉంటుందో, కొవ్విన దూడ ఏ విధముగా అయితే నిత్యము ఆరోగ్యంతో సుఖశాంతులతో సంతోషముగా ఎగురుచూ ఉంటుందో, మీరు కూడా అలా ఉంటారని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నమాట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ నీతి సూర్యుని మనమందరము ఆహ్వానించుకుందాం మన హృదయంలోనికి, మన జీవితంలోనికి. ఈ క్రిస్మస్ దినాల్లో, ఈ క్రిస్మస్ కాలంలో, ఈ క్రిస్మస్ సమయంలో 2024వ సంవత్సరంలో దేవుడు మరొక క్రిస్మస్ చేసుకోవడానికి మనకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. ఇన్ని క్రిస్మస్లు మనం చూసాం మన జీవితంలో, ఒక 30, 40, 50, 60 క్రిస్మస్లు మనం చూస్తుంటాం. దేవుడు మరొక క్రిస్మస్ని ఎందుకు అనుగ్రహించాడంటే, నీవు రాబో దినముల్లో నీతి సూర్యుడిని ధరించుకోవాలి. నీతి సూర్యుడు ఒకవేళ నీలో నుండి దూరం అయిపోయాడా, యేసు ప్రభువారి రెక్కల కింద నీవు లేవేమో, మరొకసారి నీకు అవకాశాన్ని ఇచ్చాడు. ఆయన రెక్కల కిందకి రా. నీకు ఇప్పటి వరకు బాధలున్నవేమో, కష్టములున్నవేమో, ఇబ్బందులున్నవేమో, ఆటంకములున్నవేమో, వాటన్నిటిని కూడా నేను తీసివేస్తాను, తొలగిస్తాను. నీ జీవితానికి శాంతిని, సమాధానమును, నెమ్మదిని నేను అనుగ్రహిస్తాను అని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నమాట. నీతి సూర్యుడు చేసేటువంటి గొప్ప కార్యములు అంత గొప్పగా ఉంటవి. ఒక రెండు మాటలను, నీతి సూర్యుడు చేసేటువంటి రెండు మాటలను తెలియజేసుకుని ఈ యొక్క వాక్యాన్ని మనం ముగించుకుందాం. నీతి సూర్యుడు చేసే మొట్టమొదట కార్యం ఏమిటంటే, అణిచివేయబడుతున్నటువంటి జనాలను బయటికి తీసుకొస్తాడు. నేటి దినాల్లో మనం చూస్తూ ఉన్నాం, ప్రాముఖ్యముగా బలహీన వర్గాలు. యేసు ప్రభువారిని నమ్ముకునేది, యేసు ప్రభువారిని వెంబడించేది ఎవరంటే బడుగు బలహీన వర్గాలు. ఈ మాట నేను చెప్తున్నందుకు కులాన్ని గురించో మతాన్ని గురించో నేను ప్రస్తావించడం లేదు, కానీ ఎక్కడైతే బలహీనపడిన కుటుంబాలు ఉంటావో, ఎక్కడైతే బలహీనులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారో వారు మాత్రమే యేసు ప్రభువారిని వెంబడిస్తూ ఉంటారు. అందుకనే వారిని బలహీనతల నుండి లేదా అణిచివేతల నుండి వారిని బయటికి తీసుకొచ్చేది గొప్ప దేవుడు. ఆ దినాల్లో యేసు ప్రభువారు సువార్తను ప్రకటిస్తున్నటువంటి సమయంలో కూడా యేసు ప్రభువారిని వెంబడించింది ఆహారం లేనటువంటి ప్రజలే.
వస్త్రములు లేనటువంటి ప్రజలే, అనారోగ్యంతో హాస్పిటల్లో చూయించుకోలేనటువంటి ప్రజలే ఆయన్ని వెంబడించారు. కారణము, పేదల పక్షమున దేవుడు ఉన్నాడు. పేదలకు ఆయనే దేవుడు, ఆశ్రయం ఆయనే. కష్టకాలంలో నిన్ను సేద తీర్చేది ఆయనే. ఆహారం లేక అలమటిస్తూ ఉన్న ప్రజలు యేసు ప్రభువారి బోధ వినటానికి ఆయన వెంబటి వెళ్ళినప్పుడు అరణ్యంలో కూర్చుని వారు ఆకలికి అలమటిస్తున్నప్పుడు దేవుడు వారి గురించి ఒకసారి ఆలోచించాడు. అయ్యా, మరి ఇంతమంది వచ్చారు కదా జనం, వీరందరికీ ఆహారము తీసుకురావాలి ఎలాగా? శిష్యులకు తెలియపరిచాడు. ఇక్కడ నుండి వెళ్ళి తీసుకురావాలంటే కష్టమయ్యా. సరే, ఉన్నటువంటి దాన్ని సంతృప్తి పరుద్దాం, ఎవరి దగ్గర ఏమైనా ఉందేమో అడుగయ్యా అంటే వెంటనే ఒక బాలుడు ఇచ్చాడు 5 రొట్టెలు 2 చేపలు. వీటన్నిటినీ యేసు ప్రభువారు సాధ్యపరుస్తాడో లేదో అని సందేహపడ్డారు శిష్యులు కూడా. అక్కడ ఉన్నటువంటి వారందరి కడుపుని నింపాలని, ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టాలని, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమునివ్వాలని, అణిగి ద్రొక్కివేయబడుచున్న, త్రొక్కివేయబడుచున్న, తృణీకరించబడినటువంటి జనాంగాన్ని బయటికి తీసుకురావాలని యేసు ప్రభువారి ప్రణాళిక. వారందరి ఆకలిని తీర్చి ఇంకా సమృద్ధినిచ్చాడు. ఇంకా 12 గంపలు మిగిలిపోయినవంట. 5,000 మంది ఆహారం తిన్న తర్వాత కూడా ఇంకా 12 గంపలు మిగలటం ఏంటి ఆశ్చర్యం కదంటే, పేదవారికి సమృద్ధిని ఇవ్వటంలో దేవుడు ప్రాముఖ్యతను చూపించాడు. నేటి దినాల్లో మనం చూస్తూ ఉన్నాం, క్రైస్తవ దేశాలు ప్రపంచంలో ఉన్నత స్థాయిలో ఉంటున్నాయి. కారణము, ఒకానొక సమయంలో త్రొక్కివేయబడిన దేశాలే, ఒకానొక సమయంలో అణగారిన ప్రజలు జీవించిన ప్రదేశాలు అవి. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమును బట్టి కొద్ది కొద్దిగా వారి స్థితిని అభివృద్ధి పరిచాడు దేవుడు. కొద్ది కొద్దిగా వారి స్థితిని ఆశీర్వదించాడు. కొద్ది కొద్దిగా వారి స్థితిని పైకి లేవనెత్తాడు దేవుడు. తద్వారా ప్రపంచాన్ని ఏలేటువంటి దేశాలుగా క్రైస్తవునికి మంచి జ్ఞానము దేవుడు అనుగ్రహించాడు. మీరు గమనిస్తే భారతదేశంలో వైద్య రంగం అంతగా ప్రాధాన్యత లేదు, ప్రాముఖ్యత లేదు. వైద్య రంగము అనేక మంది శాస్త్రవేత్తలు, క్రైస్తవ శాస్త్రవేత్తలు వైద్య రంగాన్ని అభివృద్ధి చేస్తూ అభివృద్ధి చేస్తూ భారతదేశానికి ఆపరేషన్ విధానము, గొప్ప గొప్ప సాంకేతిక పరిజ్ఞానాలను తీసుకొచ్చింది అపోలో చైర్మన్ గారు. ఆయన అమెరికాలో చదువుకుని, నెల్లూరు వ్యక్తి అయినప్పటికీ అమెరికాలో చదువుకుని ఆపరేషన్ తక్కువ రేటుకి చేయాలని అక్కడ నుండి వైద్య పరికరాలను ఇక్కడికి తీసుకొచ్చి ఎక్కడ ఆయన హాస్పిటల్ అన్నిటినీ బలపరుచుకుని అనేక ప్రాంతాల్లో అనేక హాస్పిటల్స్ని ఏర్పాటు చేశాడు ప్రతాప్ రెడ్డి అని.
ఆయన తీసుకొచ్చిన విధానమే క్రైస్తవ దేశాల నుండి ఆపరేషన్స్ చేసి పరికరాలను ఇక్కడికి తీసుకొచ్చారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఈ మాటను తెలియపరుస్తూ ఉన్నానంటే, వచ్చిన సందర్భాన్ని బట్టి ఎవరైతే నీతి సూర్యుని ఆశ్రయిస్తారో, ఎవరైతే నీతి సూర్యుని కింద ఆశ్రయం పొందుతారో, ఆయన రెక్కల నీడలో నివసిస్తూ ఉంటారో వారందరినీ బలపరిచేది సర్వశక్తిమంతుడైన యేసు ప్రభువారే. వారందరినీ జ్ఞానవంతులుగా చేసేది సర్వశక్తుడైనటువంటి యేసు ప్రభువారే. మనం ఎన్ని దినములు ఆయన్ను దూరపరుస్తూ ఉన్నాం, ఎన్ని దినములు ఆయన మార్గానికి వెడమగా మనం ఉంటూ ఉన్నాం. అందువల్లే మన జీవితాలు అభివృద్ధిని నోచుకోలేని స్థితిలో ఉన్నవి. ఎప్పుడైతే నీవు దేవుని రెక్కల కిందకు వెళ్తావో, క్రొవ్విన దూడ వలె నీవు గంతులు వేస్తావు. నీ జీవితంలో సూర్యోదయం, అరుణోదయము, తేజస్సు నీ జీవితంలో ప్రకాశింపజేస్తాడని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము, ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము చివరి మాటగా చదువుకొని ఈ వాక్యాన్ని ముగించుకుందాం. ఆమోసు గ్రంథము తీసినమ్మా, 5వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చదవండమ్మా.
ఇది చెడు కాలము గనుక
చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతులు ఊరకుండును.
ఊరకుండును,
మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు వెదకుడి. అలాగు చేసిన యెడల మీరు అనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా నుండును.
అలాగు చేసిన యెడల మీరనుకున్న చొప్పున తోడుగా ఉండును. 24 చదువమ్మా, 5:24.
నీళ్లు పారినట్లుగా న్యాయము జరగనీయుడి.
నీళ్లు పారినట్లుగా న్యాయమును జరగనీయుడి, నీళ్లు పారినట్లుగా న్యాయము జరగనీయుడి, గొప్ప ప్రభావం వలె నీతిని ప్రవహింపనీయుడి.
గొప్ప ప్రభావం నీతిని ప్రవహింపనీయుడి.
అన్యాయముకు గురి చేయబడిన వారిని ఉద్దేశించి దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇందాక అణిచివేయబడిన వారిని గురించి దేవుడు హెచ్చరించాడు. ఇప్పుడు అన్యాయమునకు గురి అయిన వారిని గురించి తెలియపరుస్తూ ఉన్నాడు. నీళ్లు పారినట్లుగా న్యాయము జరగనీయుడి, గొప్ప ప్రవాహం వలె నీతిని ప్రవహింపచేయుడి. న్యాయవంతమైనటువంటి పాలనా విధానములో నీతివంతమైన మనస్తత్వము కలిగిన గుణగణములను కలిగినటువంటి దేవుడు మన దేవుడు. దేవుడు సర్వమును సృజించాడు. మానవునికి ఏది కొదుగా ఉండకూడదని, ఏది కొరతగా ఉండకూడదని సర్వాన్ని సృజించిన తర్వాత మానవుని తయారు చేశాడు దేవుడు. మానవునికి ఈ భూమి మీద ఉన్న సమస్త మీద ఒక అధికారాన్ని అనుగ్రహించాడు. నీ ఇష్టమయ్యా, ఈ భూమి మీద సర్వ హక్కులు నీకు ఇస్తున్నాను, కానీ నీతిగా న్యాయముగా బ్రతకడమే నీ యొక్క ఉద్దేశము. ఆ నీతి న్యాయము ఈ భూమి మీద నీరు వలె నది వలె ప్రవహించాలి. ఒకరికి హాని చేయొద్దు, ఒకరికి కీడు తలపెట్టొద్దు, ఒకరి ఎడల ద్వేషము కలిగి ఉండొద్దు, ఒకరిని అన్యాయంగా దూషించవద్దయ్యా. దేవుడు అందుకని కీర్తనకారుడు కూడా మొదటి కీర్తనలో తెలియపరిచిన మాట, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, దుష్ట సంబంధమైన ఆలోచన కలిగి వారిని వెంబడించవద్దు, తద్వారా నీ జీవితమే నాశనమైపోతూ ఉన్నది. అపహాసకులు ఎక్కడైతే కూర్చుంటారో వారి సహవాసంలో నీవు ఉండొద్దయ్యా, అక్కడ కూర్చుండవద్దు. విశ్వాస సంబంధమైన వారు, నీతివంతమైన న్యాయవంతమైన వారిని మాత్రమే నీవు అనుసరించు. తద్వారా వారి గుణగణాలు, నీతివంతమైన న్యాయవంతమైన లక్షణాలు నీలో కూడా ప్రవహిస్తాయి. నువ్వు ఎప్పుడైతే చెడు వారిని, తప్పుడు వారిని ఆశ్రయిస్తూ ఉంటావో అదే లక్షణాలు నీ జీవితంలో కూడా వస్తావని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. నీవు నీతివంతముగా న్యాయవంతముగా సరైన మార్గంలో నడిస్తే నీ జీవితం కూడా ఒక చక్కటి అరుణోదయము. అరుణోదయం ఎంత చూడటానికి చక్కగా ఉండదు. సముద్రం ఒడ్డున ఉండి మనము చూసేటప్పుడు సూర్యుడు సముద్ర గర్భములో నుండి సూర్యుడు బయటకు వస్తూ ఉంటే అక్కడ నుండి కిరణాలు ఆ సముద్రము నీటి మీద పడుతూ ఉంటే చూడటానికి ఎంత చక్కగా ఉంటుందో, ఎంత కనువింపుగా ఉంటుందో ఆ దృశ్యము. అలా నీ జీవితం కూడా అరుణోదయం వలె ప్రకాశవంతమైన జీవితముగా దేవుడు చేయటానికి సంసిద్ధముగా ఉన్నాడు. ఆ నీతి సూర్యుని నీవు అనుసరిస్తే నీవు నిత్యము ఒక క్రొవ్విన దూడ వలె గంతులు వేయించు నీ జీవితాన్ని నువ్వు కొనసాగిస్తావు. ఏ కొరత ఉండదు, ఏ అనారోగ్యం ఉండదు. ఆయన రెక్కల కింద ఉంటే అనారోగ్యాన్ని అన్నిటినీ తీసివేసి నీకు ఆరోగ్యాన్ని సమకూర్చే దేవుడు. నీకున్న ఆర్థిక సమస్యలన్నిటినీ తీసివేసి ఆర్థికంగా నిన్ను బలపరిచే దేవుడు. ఒకవేళ సమాజంలో అవమానము చెందేవేమో, సమాజంలో నిందలు వేస్తున్నారేమో, ఆయన రెక్కల కింద నీవు నిలబడగలిగితే నిన్ను గొప్ప ఖ్యాతి నీకు తీసుకొచ్చే దేవుడు. అందరిలోకెల్లా మిన్నగా నిన్ను నిలబెట్టే దేవుడు. కాబట్టి ఆ నీతి సూర్యుని రెక్కల కిందకు మనమందరం వద్దాం, ఆయన దగ్గర ఆశ్రయం పొందాం, మన జీవితాలను ముందుకు నడిపించుకుందాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ సహవాసము దేవుడు నాకును చేరి వచ్చిన మీ అందరికీ దేవుడు అనుగ్రహించి బలపరచునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వాధికారి, మేమందరము మీ కింద జనాంగమై ఉన్నాం ప్రభా. ఈ లోకమును పరిపాలిస్తున్నటువంటి గొప్ప రాజు అయ్యా, రాజుల రాజు, ప్రభువుల ప్రభువు, సర్వశక్తివంతుడు అయ్యా. నీ పరిపాలనలో మేమందరము మానవ జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం ప్రభు. మా జీవితాలకు కావలసినటువంటి న్యాయవంతమైన మార్గము, నీతివంతమైన మార్గము మీరు మాకు అనుగ్రహించు తండ్రి. నిత్యము మీ మాటలు వింటూ ఉన్నామయ్యా, వాక్యమును చదువుతూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభు. కానీ మా జీవితాల్లో నిజమైన మార్పు లేదు ప్రభా. నిజమైన మార్పును మీరు మాకు అనుగ్రహించు తండ్రి. మార్పుకు తగినటువంటి విధేయతను, మార్పుకు తగినటువంటి జ్ఞానమును అందరికీ మీరు అనుగ్రహించండి ప్రభా. తండ్రి, చేరి వచ్చిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నా. ఈ అవసరతల నిమిత్తము ఆసక్తిగా మీ సన్నిధికి వస్తూ ఉన్నారు. వారికి ఉన్న ప్రతి అవసరతలను, అక్కరతలను ప్రభా మీరే తీర్చండి తండ్రి. ఇంకా ఎందరైతే రాలేని స్థితి, వారికి ఉన్న అనారోగ్యములను బట్టి కూడా ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. ఎంత నిమిత్తము రాలేని స్థితిలో ఉంటున్నారు, వారిని కూడా మీరు నడిపించండి ప్రభా. మీరు అక్కడ బహు సమీపముగా ఉండండి. రాకడ దినము వరకు తండ్రి మేమందరము కూడా ప్రభా మీతో ఎత్తబడే వారముగా మేము ఉండాలని ఆశపడుతూ ఉన్నాం ప్రభా. మనుషులకు ఆహారం, గర్వములు అడ్డొస్తూ ఉన్నవయ్యా. సాతాను సంబంధమైన ఆలోచనలతో దేవుని సన్నిధికి దూరమైపోతూ ఉన్నారు, దేవునికి దూరమైపోతూ ఉన్నారు. తద్వారా నరకానికి, పాపానికి దగ్గరైపోతూ ఉన్నారు ప్రభా. సమయం లేదని దేవుని సన్నిధికి రావటానికి చెప్పేవారు అధికమైపోయారు ప్రభా. ఒకానొక దినమున, రాకడ దినమున యేసు ప్రభువారు కూడా పరలోక రాజ్యము ద్వారము తీయటానికి నాకు సమయం లేదంటే మా జీవితము ఏమైపోవాలి ప్రభా? పాతాళములో పడి నరకమును అనుభవిస్తూ ఉండాలి. బాధను, కష్టమును, కన్నీటిని మేము అనుభవిస్తూ ఉండాలి ప్రభా. మాకు అవకాశం ఇచ్చినప్పుడే, ఆయుష్ ఉన్నప్పుడే, ఆరోగ్యం ఉన్నప్పుడే మేమందరము కూడా ప్రభా నిన్ను అనుసరించేవారుగా, నిన్ను మాకు సొంత రక్షకునిగా స్మరించుకునేవారిగా మా జీవితాలను ప్రభా మెరుగుపరచండి, స్థిరపరచండి, బలపరచండి ప్రభా. బిడ్డలు ప్రభా ఇప్పటి వరకు ఆసక్తితో మీ సన్నిధిలో ఉదయకాలమునే లేచి మీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు ప్రభా.
తిరిగి వారి గృహాలకు వెళ్ళబోవచ్చు. వారి పని పాటల ప్రభా బిడ్డలు ప్రారంభించుకుని ఉండగా మీ సన్నిధిని, మీ ప్రసన్నతను బిడ్డల మీద ఉంచండి. ఈ దినమునకు కావలసిన ఆశీర్వాదం, మేళ్ళు, ఈ దినానికి పని పాటలకు అవసరమైన శక్తిని, బలం, ఆరోగ్యమును మీరు బిడ్డలకు, బిడ్డల కుటుంబాలకు అనుగ్రహించి తండ్రి, ఈ దినమున ప్రయాణములు చేయించిన బిడ్డలు మరి ప్రయాణంలో రాకపోకలేదు మీ కృపనుంచండి, కాపుదలు ఉంచండి ప్రభా. ఇంకా అనేక పని పాటలు ప్రభా బిడ్డలు ప్రారంభించే కార్యక్రమాలు కూడా ఉంటావు ప్రభా. వాటన్నిటిని కూడా మీరు సఫలపరచి కుటుంబాల్లో ఫలింపచేసి అభివృద్ధి చేయమని రేపటి ఆరాధన కొరకు కూడా ప్రభా మమ్మల్ని అందరినీ మరింతగా బలపరిచి మీ సన్నిధిలో నిలవబెట్టమని మా ప్రభును ప్రియుడు రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారమును మాకు దయచేయి. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధము క్షమించు. మమ్మల్ని శోధనలకేక దుష్టుడు తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనావు తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ నిండు సహవాసం చేరి వచ్చిన మనకును మన సంఘమును సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుని ఆత్మ తోడు నడిపించునుగాక. ఆమేన్.